జై శ్రీరామ్. Ex pastor C H Anand మరి ఒక అంశంతో ముందుకు వస్తూ ఉన్నాను. అసలు మన దేశంలో ఏం జరుగుతూ ఉంది, అసలు అసలు మన దేశంలో ఏమన్నా ఏం జరుగుతుంది, అసలు హిందువులు ఏమన్నా గమనిస్తూ ఉన్నారా, అసలు ఏమన్నా అర్థం చేసుకుంటున్నారా, తెలుసుకుంటున్నారా? Hindu dharmam లేక Hindu మతం అనుకోండి, నేను మాత్రం Hindu sanatana dharam అని పిలుస్తాను. భారతదేశంలో హిందువులందరూ మన ధర్మంలోని దేవుళ్ళని పూజించేవారు పూజించేవారు ఉన్నారు, పూజించని వారు కూడా ఉన్నారు. ఖచ్చితంగా పూజించాలని కానీ ఖచ్చితంగా పూజించాలని కానీ Hindu ధర్మకర్తలు నియమాలు కానీ నిబంధనలు కానీ నిర్బంధనలు కానీ ఎప్పుడు కూడా హిందువుల మీద మోపలేదు. Hindu ధర్మంలో ఉన్నప్పుడు మీకు నచ్చినట్లుగానే బ్రతకవచ్చునని వదిలేశారు. హిందువుల్లోని హిందువులే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు Hindu ధర్మంలోనే ఉండండి, మీకు నచ్చినట్టుగానే ఉండండి, పూజించండి పూజించకపోండి, కానీ మన ధర్మాన్ని విడిచిపెట్టకండి అని చెప్పి మన హిందువులు చెప్తూ ఉండేవారు. Hindu sanatana dharam ప్రకారం ఎవరైనా Hindu sanatana dharam ప్రకారం ఎవరైనా Hindu ధర్మం విడిచిపెట్టి మత మార్పిడి తర్వాత ఎస్సీ హోదా వర్తించదు అని భారత రాజ్యాంగం షెడ్యూల్ కులాలు ఎస్సీ హోదా దానికి సంబంధించిన రిజర్వేషన్లు మరి ఎస్ ఎస్సీ హోదాను కోల్పోతారని సుప్రీంకోర్టు మరి హైకోర్టు తీర్పులు కూడా ఈ అంశాన్ని అనేక సందర్భాల్లో స్పష్టం చేశాయి. భారత రాజ్యాంగం ప్రకారంగా మన మీ మన Hindu సనాతన ధర్మంలోనే ఉండండి, మీరు దేవుళ్ళను పూజించండి పూజించకపోండి, మీకు నచ్చినట్లుగానే జీవించండి. ఒకవేళ మీరు హైందవ ధర్మాన్ని విడిచిపెట్టి ముస్లిం ధర్మం ముస్లిం మతాన్ని కానీ Hindu మతాన్ని కానీ ఇతర మతాలను కానీ మీరు స్వీకరిస్తే ఖచ్చితంగా ఎస్సీ హోదాను కోల్పోతారు, రిజర్వేషన్ కోల్పోతారు. ఈ హక్కుల్ని దృష్టిలో పెట్టుకొని ఆలోచించుకొని అప్పుడు మతం మారండి. మతం మారిన తర్వాత ప్రభుత్వం అన్యాయం చేసింది, మాకు అన్యాయం చేశారని మీరు అనొద్దని ఆనాడే భారత రాజ్యాంగం రాజ్యాంగం స్పష్టంగా చెప్పాయి. పెద్దల సమక్షంలోనే ఇదంతా కూడా తీర్పులు జరిగాయి. అదే అదే గుర్తు ఇప్పుడు ప్రభుత్వ చట్టాల్లో నియమాల్లో కూడా ప్రభుత్వం కూడా చెప్తూనే వస్తుంది, అధికారులు కూడా చెప్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు హైకోర్టు కూడా ఇప్పుడు కూడా అదే చెప్తూనే వస్తూ ఉన్నాయి. కానీ క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తి ఎస్సీ రిజర్వేషన్ ప్రయోజనాలను పొందలేరని మరియు క్రైస్తవ మతంలో కుల వ్యవస్థ గుర్తించబడదని, ఎవరైతే క్రైస్తవంలోకి వెళ్తారో వాళ్ళకి కుల వ్యవస్థ అనేది ఇక ఉండదు. ఒక్కసారి Hindu ధర్మాన్ని విడిచిపెట్టి క్రైస్తవం స్వీకరిస్తే, ఇతర మతాలని స్వీకరిస్తే వాళ్ళకి కుల వ్యవస్థ ఉండదు. అందుచేత ఎస్సీ హోదా అనేది వాళ్ళు రద్దు చేయబడుతుందని కూడా భారత రాజ్యాంగంలో తెలుపబడింది, స్పష్టం చేశాయి. ఇది భారత రాజ్యాంగం చట్టం అనుసరించి ఈనాడు ప్రభుత్వం నడుస్తుంది. కానీ క్రైస్తవ పాస్టర్లు ఇది తెలిసి కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ చట్టాలు తెలిసి కూడా పాస్టర్లు కుయుక్తిగా ప్రజలను మతం మార్చి అమాయకులను చేసి తమ స్వార్థం కోసం మోసం చేసి ప్రభుత్వం మనకు అన్యాయం చేస్తుంది, మోసం చేస్తుంది, ఎస్సీ హోదా కల్ ఎస్సీ హోదా కల్పించనంటుంది అంటూ ప్రజలను ప్రభుత్వం మీద ప్ర ప్రభుత్వం పైకి హిందువుల పైకి ఉసుగొలుపుతున్నారు కదా, తిరుగుబాటు చేయిస్తున్నారు. ప్రభుత్వం మనకు అన్యాయం చేసేసింది, హిందువులు ఇది చేసేసారని చెప్పి ప్రభుత్వం మీదకి తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. కనుక ఎవరు? క్రైస్తవ మత బిచ్చగాళ్ళు, క్రైస్తవ మత బిచ్చగాళ్ళు ఈ పద ఈ పనంతా చేస్తారు కదా. ఎస్సీ హోదా పేరు చెప్పి Hindu గుళ్ళ మీద నుంచి వచ్చిన ఆదాయాన్ని, Hindu నిధులు సంబంధించిన వాటిని కూడా పంచాలని హక్కుల గురించి చర్చలు లేవదీస్తూ ఉన్నారు ఈనాడు. భారతదేశం అంతటా పుట్టగొడుగుల్లాగా పాస్టర్లు పుట్టుకొచ్చి చర్చిలు కట్టి కానుకలు దశమ భాగాలు పేరు చెప్పి దేశాన్ని దోసేస్తున్నారు కూడా. ఇప్పటికి వీళ్ళకి వచ్చిన ఆదాయాల్లో కానీ నిధుల్లోంచి కానీ ప్రభుత్వానికి ఏనాడు కూడా లెక్కలు అప్పగించలేదు. ఎవరికి దొరికినంత వాళ్ళు దోచేస్తూ ఉన్నారు కదా. పాస్టర్లకు వచ్చినటువంటి నిధుల నుంచి దశమ భాగాల నుంచి ప్రభుత్వానికి లెక్కలు కానీ అధికారులు కానీ లెక్కలు కానీ లేవు. ఒక్కొక్కడు లక్షల కోట్లు, వేల కోట్లు, వందల కోట్లు. చూడండి, ఒక్కొక్క రాష్ట్రంలోని ఒక్కొక్క పాస్టర్ దగ్గర ఉన్నటువంటి ఆదాయాన్ని కానీ మీరు ప్రభుత్వం కానీ అధికారులు కానీ అంచనా వేయడం లెక్కలు కానీ కట్టారంటే మన భారతదేశం సగం డెవలప్ అవుతుంది, చాలా మటుకు డెవలప్ అవుతుంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బు అంత ఉంది. జై శ్రీరామ్. ఏనాడు కూడా ప్రభుత్వం ప్రశ్నించలేదు, ప్రభుత్వం ఆరా తీయలేదు, లెక్కలు కూడా చూడలేదు. అందుకే లక్షలు వేల కోట్లు చర్చీలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. ప్రభుత్వానికి పనులు కానీ నిధులు కానీ లెక్కలు కానీ బొక్కలు కానీ ఏమి ఉండవు. కానీ ఈనాడు ఎస్సీ హోదాలో వచ్చేసి అందులో ఉన్నది Hindu గుళ్ళ మీద వచ్చేసినటువంటి డబ్బు కూడా ఈ ఆదాయాల హక్కుల్లో కూడా దూరిపోయి అది కూడా దోసేద్దామని చూస్తూ ఉన్నారు చాలా తెలివిగా. అసలు వీళ్ళు బైబిల్ ప్ర బైబిల్ ఫాలో అవుతున్నారా, బైబిల్ నిబంధనలు ఫాలో అవుతున్నారా, ఇంకా వీళ్ళు ఎందుకు తెగించారో మీరు అర్థం చేసుకోండి. ఈ మధ్యన అజయ్ అనే అజయ్ బాబా అని ఒకడు వచ్చాడు, సిఎంటిఎఫ్ అని ఒకటి, అంటే christian ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ అని చెప్పి ఒక సంస్థ పెట్టుకున్నాడు ఆయన. పెట్టి ముస్లిమ్స్లను ఇతర మత ఇతర మతాలని క్రైస్తవ మతాన్ని కలుపుకొని కదా ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లోని రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ మీటింగ్స్లు పెట్టేసేసి ఎస్సీ హోదా గురించి ఏడు దినాలు నిరాహార దీక్షలు చేయాలని జనాన్ని ప్రేరేపిస్తూ ప్రభుత్వ చట్టాలకి భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ప్రజలను ఉలుకొలుపుతూ కదా ఈయన ప్రజల్ని రెచ్చగొడతా ఉన్నాడు. ఈయన ప్రభుత్వం సరైనటువంటి చర్యలు ఈ అజయ్ బాబు మీద చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వ చట్టానుసారంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకి భారత రాజ్యం గురించి కూడా పూర్తిగా చెప్పాలి వాళ్ళకి ప్రభుత్వం. జై శ్రీరామ్. నేను ఎన్నో వీడియోల్లో చెప్తాను ఉన్నాను, మన హిందువులకి బుర్ర తక్కువ, తెలుగు తక్కువ, ఏమి ఆలోచించారు తెలుసుకోరు, చేతులు ముడుచుకొని ఉంటారు, ఏ విషయంలో కూడా పట్టించుకోరు. మేమేమన్నా చెప్తా ఉంటే మాకు సహకరించారు, సపోర్ట్ చేయరు. జై శ్రీరామ్.